జై శ్రీ జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ధనుర్మాసం ఇరవై నాలుగవ రోజులోకి మనం అడుగు పెడుతున్నాం. ఒకసారి ధ్యాన శ్లోకం నుండి ప్రారంభిద్దాం. యథాశక్తిగా పాసురార్థం తెలుసుకుందాం. జగత్రయైకాంత మనోజ్ఞభూమి చేతస్యజస్రం మమ సన్నిధత్తాం రమాసమాస్వాదిత సౌకుమార్యం రాధాస్తనాభోగ రసజ్ఞమోజః. అస్మద్గురుభ్యో నమః. ఇవాళ అన్రివ్వలమళంద అనే పాసురాన్ని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఒక చిన్న ఉదాహరణ. ఇందులో గోపికలు భగవంతుని యొక్క భగవంతుడు రాక్షసు సంహరించినటువంటి విధానానికి ఒక్కసారి ఆయనకి మంగళాశాసనం పాడినటువంటి పాట ఇవాళ. ధ్రువుడని చిన్నప్పుడు బాల్యావస్థలో ఉండగానే వచ్చిన కథ తెలుసుకుందాం. ధ్రువుడు మిక్కిలి బాల్యావస్థలో ఉన్నప్పుడు సవితి తల్లి చాలా ఇబ్బందులు పెట్టిండు ధ్రువుణ్ణి. అది ఆ ధిక్కారాన్ని భరించలేక కన్నతల్లి దగ్గరికి వెళ్ళి ప్రార్థించాట. అమ్మా, నేను ఈ బాధలు భరించలేకపోతున్నాను, కాబట్టి నన్ను ఏం చేయమంటావని. అప్పుడు తల్లి చెప్పింది, నాయనా నువ్వు అరణ్యానికి వెళ్ళి తపస్సు చెయ్యి అందిట. అందుకని తండ్రిని మించినటువంటి మించిన ఉన్నత స్థానం కావాలని తపస్సుకి బయలుదేరేట ధ్రువుడండి. ఇలా వెళ్తూ ఉండగా మార్గం మధ్యలోని నారద మహర్షి ఆయనకి ఎదురయ్యట. ఎదురయ్యి, నువ్వు ఈ కేకారణ్యంలో తపస్సు ప్రారంభిస్తున్నావు కదా అని, కాబట్టి నారద నారదుడు ఒక ఉపదేశాన్ని చేసేట ఆయనకి. ఆ ఉపదేశాన్ని తలుచుకుని, ఆ మంత్రాన్ని తలుచుకుని నువ్వు ప్రారంభించబోయి నిర్విఘ్నంగా చేస్తావని. ఈ లోపట పాపం చాలా కఠినంగా తపస్సు చేస్తూ ఉంటే దేవతలందరూ చూశారటండి. ఎప్పుడైనా ఎవరైనా సరే భూలోకంలో తపస్సు కానీ చేస్తే గనక వీళ్ళకి పదవులు కానీ పోతాయేమని భయం వాళ్ళకి, దేవతలకి. అందుకని ధ్రువుడు చేస్తున్న తపస్సుల్ని ఏదో రకంగా అంతరాయం కలిగించాలని వీళ్ళు ప్రయత్నించి అలా అంతరాయం కలిగించేవారట. కానీ దాన్ని ఏమీ పట్టించుకోకుండా అలాగే ధ్రువుడు పాపం ఆ తపస్సు చేస్తూ ప్రారంభించటండి.
అలా చేస్తూ నిమగ్నమైపోయాట అందులోనే. ఒకసారి నారాయణుడు ఆ తపస్సుకు మెచ్చి శ్రీపతి అక్కడికి ప్రత్యక్షమై, నాయనా ధ్రువ, కళ్ళు తెరు, నీకేం కావాలో కోరుకో అన్నట్టండి. ఆ ధ్రువుడు ఒక్కసారి నారాయణ యొక్క ఆ దివ్యమంగళ స్వరూపాన్ని చూసి అతను ఎందుకు చేస్తున్నాడో తపస్సు, ఏం కావాలో అన్నీ మర్చిపోయేటండి. అది భగవంతుల్లో భగవంతుని యొక్క ఆ స్వరూపంలో గొప్పతనం అది. వెంటనే భగవంతుడే మళ్ళీ అతనికి గుర్తు చేసి, నాయనా నువ్వు దేని గురించి చేస్తున్నావో తెలుసా? నీ తండ్రిని మించినటువంటి నీకు ఉన్నతమైన స్థానం కావాలని నువ్వు ఈ తపస్సు చేసావు అని గుర్తు చేశాట. వెంటనే ధ్రువుడు ఒకసారి కళ్ళు తెరిచి, స్వామి, నీ నీ దివ్యమంగళ విగ్రహం స్వరూపాన్ని చూసిన తర్వాత నాకు ఎలా ఉందో తెలుసా? స్థానాభిలాషి తపసి స్థితోహం త్వాం ప్రాప్తవాన్ దేవమునీంద్రగుహ్యం కాచం విచిన్వన్ సమవాప్య రత్నం స్వామిన్ కృతార్థోస్మి వరం నయాచే అంటట. నేను నా తండ్రికి మించిన స్థానాన్ని కోరి తపస్సు ఆరంభించాను. కానీ బ్రహ్మాది దేవతలకు కూడా వారికి అది నిరంతర తపస్సంపన్నులైన మునీశ్వరులకు కూడా దర్శనమియ్యని దర్శనమియ్యని నీవు నాకు దర్శనమిచ్చేవి. ఇది ఎలా ఉందో తెలుసా? గాజు పెంకును వెతుక్కున్న వారికి అమూల్యమైనటువంటి రత్నము లభించినట్లయిందయ్యా. అటువంటిది నిన్ను విడిచి ఈ క్షుద్ర అస్థిర పురుషార్థాలు నేను అభ్యసిస్తానా? నాకేమొద్దు, నాకు నువ్వే కావాలయ్యా అన్నట్ట ధ్రువుడు. అది భగవంతులో గొప్పతనం అండి. అలాగే ఈ గోపాంగనలు కూడా శ్రీకృష్ణుని భక్తవాత్సల్యమునకు అలాగే స్వరూప రూప గుణములకు కూడా వసులైపోయి ఈ క్షుద్రలౌకిక పురుషార్థాలు ప్రసాదింపమని కోరుట ఎలా ఉంటుందో తెలుసా? సమిధులను కోయటానికి నల్ల కలువ పూదళమును వినియోగించినట్టే కృత్యమే అని చేతన స్వరూపానుగుణ కైంకర్యమైన ఈ మంగళాశాసనము ఈ పాత్రలో మనకి చెప్పబడుతోందన్నమాట. ఇది గోపికలు ఏం చేశారంటే ఇలాగ అన్నీ ఎన్నో అడిగారు ఆయన్ని, అన్నీ ఇచ్చేస్తా అన్నారు. కానీ అన్నీ ఇచ్చేస్తే కుదరదయ్యా, మేము ఏదో అడుగు అది మేము ఏది కావాలంటామో అది కావాలంటే దాంట్లో అంతరే అర్థం ఏమిటి? భగవంతుడే కావాలని. అలా భగవంతుడు భక్తుల్ని కాపాడాలి, అలాగే దుష్టులను శిక్షించాలి అన్నప్పుడు ఆ శిక్షణ కైంకర్యం చేశాడే. శిక్షణకి ఎంతమందిని వధించాడు పాపం వీళ్ళ గురించి అని వాటి మంగళాశాసనము అని నేటి గోపికలు పాడుతున్నారు. ఒక్కసారి ఆ మంగళాశాసన పాత్రాన్ని అనుసంధానం చేద్దాం.
అన్రి ఉలగమళందాయ్ అడిపోత్తి సెన్రెంగు తెన్నిలంగై సెత్తాయ్ తిరల్ పోత్తి పొన్రచ్చగడముదయిత్తాయ్ పుగళ్ పోత్తి కండ్రు కునిలా విరిందాయ్ కడల్ పోత్తి కున్రు కుడయా ఎడుత్తాయ్ గుణం పోత్తి వెన్రు పగై కెడుక్కుం నిన్ కయ్యల్ వేల్ పోత్తి என்றென்று உன் சேவகமே ஏத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் ఇరంగేలోరెంబావాయ్. బలి అండి తమ ఐశ్వర్యం అంతే అంతా కూడా అపహరించగా దేవతలు బాధపడుతున్నారు. అంటే దేవతల దగ్గర ఐశ్వర్యాన్ని అంతటినీ కూడా బలి చక్రవర్తి అపహరించాడు. ఆ సమయమున భగవంతుడు వామనుడై అవతరించి ఈ లోకాలన్నీ కొల్చాడు కదండి. కాబట్టి ఆ రెండు పాదములతో లోకాలన్నింటినీ కొల్చితివే, ఆ నీ రెండు పాదములకు కూడా మంగళముగాక. పాపం కొండలుంటాయి, గుట్టలుంటాయి, పల్లేరికాయలుంటాయి, అవన్నీ ఆ పాదం కిందనలే కిందనున్నాయి. పాపం పా పాదానికి ఎంత గ్లాని కలిగించాయో కదా, అటువంటి పాదానికి మంగళం అంటున్నారట. అలాగే సీతాపిరాట్ని అపహరించాడు కదండి రావణాసురుడు, ఆ లంక అపహరించాడు కదా, ఆ లంకకు నువ్వు వెళ్ళి అందమైన లంకాపట్నం అంతటిను కూడా నాశనమనర్చిన నీ బలం ఉంది చూసావు, ఆ బలానికి మంగళాశాసనం అంటున్నారట. అలాగే రక్షణ కొరకే పెట్టినటువంటి బండిలో అంటే ఆ తల్లి నీళ్ళకు వెళుతూ యశోదమ్మ కృష్ణ భగవాను బండి కింద పడుకోబెట్టింది కదండి. ఆ బండి మీద రాక్షసుడు ప్రవి ఆవేశించి కృష్ణ చంపబోతే దానిని ఒక్కసారి కాలుతో తన్నాడు చూసారా కృష్ణ భగవానుడు. ఆ బండి పైకి ఎగిరి తుత్తు తుత్తు అయిపోయిందండి. అటువంటి నీ కీర్తికి మంగళాశాసనం అంటున్నారట. అలాగే దూడ రూపాన్ని ధరించాడు ఒక రాక్షసుడు. అలాగే వెలగ చెట్టుగా ఒక రాక్షసుడు నిలిచి ఉన్నాడు. వీళ్ళిద్దరినీ అంటే కపిత్తాసురుడు అనేవాడు వెలగ చెట్టుగా ఉన్నాడన్నమాట. వాడిని చంపడానికి అంటే భగవంతుని చంపడానికి వాళ్ళిద్దరూ అట్లా వస్తే ఆ కుట్రను గ్రహించి వత్సాసురుడు ఆ దూడ రూపాన్ని వాడిని పట్టుకుని కాళ్ళు పట్టుకుని గిరగిరగిరగ తిప్పి ఆ కపిత్తాసురుడు పైకి వేశాడు. ఇద్దరినీ ఏక సమయంలో సంహరించాడే. అటువంటి పాదానికి మంగళాశాసనం. అలాగే దేవేంద్రుడు రాళ్లవర్షం కురిపించాడు కదా, కురిపిస్తే గోవర్ధనగిరిని గొడుగుగా ఎత్తి పట్టుకున్నావు కదయ్యా, అటువంటి గుణానికి మంగళాశాసనం.
ఆస్కిత రక్షణము అండు సంశయము అంటారు. శత్రువులను చీల్చి చెండాడినట్టి నీ చేతి బల్యానికి మంగళాశాసనం అయ్యా. ఇట్లా అనేకమైనటువంటి నీ వీర చరిత్రాలని నోరారా స్తుతించి మా నోమునకు కావలసిన పరికరాలను తీసుకున్నట్టుగా నేడు మేము నీ దగ్గరికి వచ్చాం. దయ్యుంచి మాకు మేము అనుకున్నవి మా ప్రసాదించవయ్యా అని ఇవాళ అడగడానికి వచ్చని మర్చిపోయి భగవంతుని ప్రార్థించారట నేటి పాసురంలో. తర్వాత పాసురంలో యథాశక్తిగా మనం ఆ పాసురార్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. శ్రీ వెంకటార్య గురుదత్త రహస్యబోధం శ్రీ శాంతలూరి కులవారి పూర్ణచంద్రం శిష్యాగమర్ధన పటిష్ట కృపా సముద్రం గోపాలకృష్ణ గురువర్యమహం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. స్వస్తి.